Hello, welcome to my channel. Mahashivratri అంటే శివరాత్రికి జాగారం. జాగారం అంటే పూర్వము పెద్దవాళ్ళు శివనామ స్మరణం చేస్తూ, శివుని కళ్యాణం చేస్తూ, భక్తితోని పారవశంతోని పురాణాలు చదువుకుంటూ పూర్వం ఇంట్లో నిల్వ ఉండేవి తొక్కిన చింతపండులోని గింజ తీసుకోవటం, లేదా ఎండిన చింతపండులోని గింజ తీయటము, లేదా మిరపపళ్ళు తొడాలు తీసుకోవటం, శుభ్రం చేసుకోవటం, అలా నిల్వ ఉండే పచ్చళ్ళు అన్నీ శుభ్రం చేసుకొని పప్పులు దినుసులు అన్నీ శుభ్రం చేసుకునేవారు. ఏది నైటు జాగారం చేస్తూ శివనామ స్మరణం చేసుకుంటూ. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. ఎలా అంటే ఈ రాత్రి శివరాత్రి జాగారమే చేయరాదా అంటూ మేము శివాలయంలోని కళ్యాణం అయిపోయిన తర్వాత 1 గంట నుంచి మేము 5 వరకు ఏం చేసాం, ఎలా చేసాం భక్తులు మీరు చూద్దురు పదండి వీడియోలో.
స్టాప్. ఇప్పుడు చెప్తాను. ఎవరు చెప్పారు స్టాప్?
30 seconds అయింది.
పెడతా కొంచెం తగ్గిన తర్వాత.
ఉరకాలి ఉరకాలి ఉరకాలి. దూరం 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 జరగండి.
Run run run.
Run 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 run.
ఏ గాలిలో నింగిసలాడి.
Run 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 run.
లేదు లేదు. ఏడు కూర్చోండి వాళ్ళకి. ఇలా కూర్చోండి.
ఫస్ట్ కావాలని ఓడిపోయినవే, నువ్వు కావాలని ఓడిపోయినావు.
మాయి రెండు అయిపోయింది, మూడు అయిపోయింది, రెండు అయిపోయింది.
నేస్తమా ఎట్లా వాడినాం మనం? నా మీద మనం ఎట్లా వాడినాం?
నువ్వంటే నాకిష్టమని అన్నది నా ప్రతి శ్వాస, నువ్వేనే నా లోకమని అన్నది నా ప్రతి ఆశ.
సాగిపోయెనేస్తమా ఆగు ఆగుమా, గురువు చెప్పే సత్యమునే ఆలకించుమా. గురువు
ఆపేయమ్మ కొంచెం ఆపే.
బసక బసక చీకటి. ఎన్నిసార్లు ఎన్నిసార్లు వేస్తారు?
అయిపోయింది. పాడను నానా.
నా వచ్చిందా మాకు?
నా నానే ఆపను నానే.
రామరాజం తీరు చూడు శివ శంభులింగ.
గుండె జల్లు మన్నదో మన్నదో.
అందరు
పాట పాడాలి.
జాబిలమ్మ
జాబిలమ్మ నీకంత కోపమా?
కోపమా పాడలేదా?
అది కాదు.
జాబిలమ్మ.
వేచాను నీ రాకకై మనసు ఊరుకోగా మాట మాట్లాడలేక.
కోకిల కోకిల అన్నది. కోకిల కోకిల.
ఆగ్రా. మనది
ఇది సినిమా పాట, దేవుడి పాట?
ఏ పాట అయినా antakshari.
అయ్య పాడలు అంతాక్షరా? ఇది తొండి. ఆ పాడు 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 పాడు
దేవుడంటే ఆంటీకి అక్కడ ఆంటీ తప్పించి ఎవరు
పాడు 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 పాడు. ఈ చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ. శ్రీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు,
ఇది రాని రోజు నీకు అంత కోపమా?
అంత కోపమా వామ్మో.
వెన్నెలే
అల్లాడిపోయాయి.
ఆవుమా
మా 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 ఇంట ముద్దులకు పొద్దు పడుపు. లా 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 లా.
లాగిరి లాగిరి లాగిరిలో
ఓహో, పాడు. రామ చిలకమ్మ ప్రేమ ములకమ్మ తులమ్మ ప్రేమే దీపమ్మ నీలే నలుపమ్మ దీపమ్మ. చెప్పండి అమ్మా.
మన మల్లెల
కృష్ణవేణి ఏమో ఫాస్ట్ ఉందిగా.
మనసంతా
సన్యాసంలో తెలిసేనా.
కోయిల సంగీతంలా కిలకిలలే వినిపించేనా, కోయిల పాటలా
సరాలే పలికించేనా.
నా.
నా.
జాములో
ఇప్పుడు అదే ఉన్నావు. ఇప్పుడు అదే ఉన్నావు. ఇప్పుడు నడివేలోనే ఉన్నావు.
ఇద్దరి లోకం ఒకటే, ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా.
ఇటు అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా. చూసిన గనుడు అక్క ఎవరే అతగాడు, చిల్లి ఈ మనసుని దోచాడు.
కథ చెబుతా వింటావా బేబీ, చెప్పమ్మా వింటా.
ఏది మీరు అటు ఇటు కాకుండా ఉన్నారు, మీరే సప్పుడు కాకుండా ఉన్నారేంది? మీరు ఎట్లండి? ఏయ్! మారిపోనా? నువ్వు పెరిగి మాట కట్టులాగా కొంచెం కోసుకోనా?
నీ గుండెలో నన్ను కొంచెం మార్చుకోవే.
సూపర్.
వారిని
ఇట్లారా చిన్నట్టు తీద్దురా, వీడియో తీద్దురా, వీడియో తీద్దురా. నీకేమొద్దు కానీ వాళ్ళు పాడితే వాళ్ళు నేను పాడితే నిన్ను. కెమెరా ముట్టుకోకు. ఇటు
హిమశిఖరముగా నటరాజు నర్తించని.
నానా
పెళ్ళాడిస్తానంటూ మాట ఇస్తే ఊరుకుంటావా?
గా గా గా
వాన వల్ల పావ
గారా చెలరేగా
కెమెరా సెల్ సెల్ ఏలు అడ్డం పెట్టకు.
గుండె జల్లునా.
గా గా నానా మళ్ళీనా?
నా నా.
నరుడా ఓ నరుడా ఏమి
బాలక కా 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 కా
వా. గల్లు గల్లు నా.
కా కా
కా కా కా కా కమలమలక.
కన్యాకుమారి కనబడదారి కయ్యాల మారి పడతావే జారి. జారి రి రి రా.
నీలో
కానే.
కోయిల కోసం వచ్చింది మధుమాసం.
ఆహా, కాదు, ఫస్ట్ కా అట్లా రాదు.
అవును, కిలకిల అన్నది.
ఆహా, కిల కిల నవ్వే రాదు.
నువ్వు తీనా, నువ్వు తీ. ఆమె కూడా అదే.
పట్టుకో, నువ్వు కెమెరాకి ఇట్లా పట్టుకో నాన్న, పట్టుకో.
ఏలు మూసేస్తున్నావు.
ఇంకో వచ్చింది వచ్చింది వచ్చింది.
ఇంకో ఇలా పట్టుకో.
అలా పడితే అవుపడదు.
కెమెరా అటు పాటు వాళ్ళని, ఇటు పాటు వీళ్ళని.
ఓకే చెప్పండి.
కొంచెం ఆడే వదిలేరు ఇక. ఏంటిది?
దాయి దాయి దమ్మ.
డా డా అంట డా
గొగ్గుందనాల బొమ్మ.
దారా దానారా
డా.
డాడీ, డాడీ టీచర్.
డాడీనా?
బా.
లక్కీ కా.
డానే డాడీలా డా.
మాడు పాటలు ఢిల్లీకి పోదాం.
బంగారు బాట. దానా. టప్పు టప్పు టపోరే.
టపు టపోరి కన్యాకుమారి.
మమ్మల్ని నీవేనా వాళ్ళనే తీసిన వస్తాను. కూర్చో, నువ్వు మంచిగా కూర్చో. ఆడు మంచిగా మమ్మల్ని వాళ్ళని.
అంటే పడ్డది.
రా.
రోజావే చిన్ని రోజావే, రాగాలే నువ్వే రోజావే, నాలో పలికే రాగాలే, కొత్త పాటై నిన్నే చేరాలి.
చేరాలి నా ఇచ్చి ఇలా దాలే.
లే, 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 నా రాజా, లే, లే, నా రాజా, లేవనంటావా నన్ను, లేవనంటావా నన్ను? వా, వా, వా. వా, వా.
చల్లంగా బతుకు కొడకాను.
అరే చెల్లితో ఆడుకుంటావేంద్రా ఈ ఉయ్యాల జంపాల?
ఏమొచ్చింది?
మా ఇంటిలోన మహాలక్ష్మి నేనే, సిరిలక్ష్మి నీవే.
వల్లప్ప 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 గంతుల స్వామి రంగా.
వానవాన కొండ కోన తుల్లిపోయి, కొండ కోన తుల్లి కొండ.
Yeah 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 yeah.
Yeah yeah.
యమహోని యమ యమ
యమ యమ అందం.
చెలరేగింది ఎడాపెడా.
రేగింది ఎదదిడ తాళం. అంతే.
ఏమొచ్చింది చెప్పు?
తాళం అంటే మా వస్తుంది.
తాళం మా
మందు బాబులం మేము, మందు బాబులం.
నువ్వు ఆగురా, నువ్వు ఆగురా.
ఎటో రెండు రెండు రెండు.
అయితే ఒకసారి అటు ఇచ్చావు, ఒకసారి
మానే మళ్ళీ మాయదారి మైసమ్మ అంట.
ముద్దబంతి పువ్వులో మూగ భాషలు
దోమ కుట్టింది.
అన్ని వేళలా.
తేకపోతే
వంగ తోట కాడ జాగ్రత్త.
పాడేదిగా.
నాన్నకు ప్రేమతో
నువ్వు రెండు సార్లు అడిగిస్తావేరా?
నేను వాడితే ఎమ్మటి పాడుతుంది.
పోతుంది
పోతుంది, సొమ్మేం పోతుంది.
నవవయ బాబు బాబు
బాబు.
బాబు
అయిపోయింది. దా అన్నారు. దంచవే మేనత్త కూతురా.
వాడి ఆల్రెడీ కంప్లీటెడ్. ఆ సాంగ్ అయిపోయింది.
ఏ క్లాస్?
మాది ఒకటే తీసుకోవాలి.
నా క్లాస్
అది మీరు డిసైడ్ చేసుకోవాలి ఆంటీ, అది మీరు డిసైడ్ చేసుకోవాలి. మీరు గ్రూప్ డిస్కషన్ చేసుకున్నాక పాడాలి.
నేను దంచవే మేనత్త కూతురా. అది మళ్ళీ రేపు, మళ్ళీ తర్వాత.
కంప్లీట్.
Next year, next year, next year, next year.
సరే సరే, ఓకే.
Next episode wait wait.
ఒక పాట మీద అయిపోయింది, ఒక పాట రేపు.
ఏమిచ్చి సాంగ్ పాడండి సాంగ్.
దంచవే మేనత్త కూతురా.
రామిద
దానే దానే. మళ్ళీ దా ఎట్లా వస్తుంది? అవును, దంచవే
అసలు పాడండి ఒక 2 లైన్స్
మరి రా వస్తుంది, రా వస్తుంది.
రా వస్తుంది.
పాడలే పాడలే, ఈ పాట రాలే.
చూడాలని, నీ ముంగిట వాలాలని, ఎన్నెన్నో ఆశలతో
ఎదురెదిరి
వచ్చానమ్మా.
మాయదారి మైసమ్మ మైసమ్మ, మనం మైసారం పోదామే మైసమ్మ.
అయిపోయింది. మా మా
చెప్పాలనున్నది
మాటలు
మరి.
నిదురలేవయ్యా, లేలే స్వామి మేలుకోవయ్యా. తలుపు తీయరా బాబా.
బా
బలయ్యా.
భలే భలే.
శక్తి సేనా సమన్విత సంపత్తరి సమారూఢ సింధూర
తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే.
పెడతా కొంచెం తగ్గిన తర్వాత.
అలా.
ఉరకాలే ఉరకాలే ఉరకాలే. దూరం దూరం దూరం.
Run run run.
Run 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 run.
ఏ గాలిలో నింగిసలాడి.
Run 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 run.
లేదు లేదు. ఏడు కూర్చోండి వాళ్ళకి. ఇలా కూర్చోండి, ఇలా కూర్చోండి.
ఫస్ట్ కావాలని ఓడిపోయినవే, నువ్వు కావాలని ఓడిపోయినావు.
మసక మసక చీకటి.
ఎన్నిసార్లు?
లాల్.